Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఒక్కొక్కప్పుడు చిలుకల రూపంలో భగవంతుడు మన దగ్గరికి వస్తాడు. వచ్చి మనకి ఆరోగ్యం ఎలా వస్తుందో, అనారోగ్యం ఎలా వస్తుందో, ఎలా దైవ దర్శనం అవుతుందో చెబుతారు. ఇవన్నీ మన పురాణ రహస్యాలు. ఇంతెందుకు, ఒకానొకప్పుడు మహానుభావుడు చరకుడనకు వైద్యుడున్నాడు. ఆయన మహాతపస్సు చేశాడు. ఆ తపస్సుకి మెచ్చుకుని అశ్వినీ దేవతలు ఇద్దరు పక్షుల రూపంలో వచ్చారు. అశ్వినీ దేవతలు అంటే కవల పిల్లలు వాళ్ళు, దస్సురులు వాళ్ళు. ఆ ఇద్దరు కూడా మహానుభావులు జంట పక్షుల రూపంలో వచ్చి ఆయన తపస్సు చేస్తున్న స్థలానికి ఎదురుగుండా ఉన్న చెట్టు మీద వాలి ఆ రెండు ఒకదానితోటి మాట్లాడుకున్నాయట. కుర్ర కుర్ర అన్నట్టుగా ఉన్నాయి ఆ పక్షుల యొక్క మాటలు. కానీ వాళ్ళ అండలా కోరు కోరు కోరుక్ అంటోంది ఒకటి, మితం ఎతబుక్ మితం ఎతబుక్ అంటోంది స్పీడ్గా రెండోది. ఈ మహాత్ముడికి పక్షుల భాషలు అర్థం చేసుకునే శక్తి ఉంది. ధన్వంతరి దగ్గర చదువుకున్నవాడు చరకుడంటే మంత్రవేత్త. ఆయన ఒక మంత్రాన్ని ఉపాసన చేశాడు. దాంతో పక్షులు ఏం మాట్లాడతాయి, పశువులు అరిస్తే అరుపులలో ఉన్న సారం ఏమిటో తెలుసు. వెంటనే అర్థమైపోయింది దీనికి. ఈ రెండు అశ్వినీ దేవతలు. మొదటి పక్షి ఏమంటుంది? కోరుక్ కోరుక్ అంటోంది. కహ అరుక్, అరుక్ అంటే రోగము లేనివాడు, కహ ఎవడు, రోగము లేనివాడు ఎవడు అని మొదటి పక్షి ఓ ప్రశ్న వేసింది. కోరుక్ అంటే కహ అరుక్ అనమాట. అది సంధి కలిస్తే కోరుక్ అవుతుంది, రోగము లేనివాడు ఎవడు. రెండోది మితభుక్ హితభుక్ అని వేగంగా అంటోంది అంతే. మితభుక్ అంటే మితముగా తింటే, ఎక్కువ తినేయకూడదు. నిజంగా ఎదురుగుండానే పద్మాకర్ గారు యాత్రకు తీసుకెళ్ళినప్పుడు పది మందికి చేయవలసిన వంట ఇరవై మందికి చేస్తారు. వేడివేడిగా ఎర్రగా వేయించిన బజ్జీ పెట్టారు అక్కడ, మైసూర్ బజ్జీ. దొరికాయి కదా బజ్జీలు, ఇంక మళ్ళీ దొరకవేమోనని రెండు తింటే కడుపు నిండే చోట ఇరవై తింటే ఏమవుతుంది? ఇంకా తర్వాత కడుపు తిప్పుతోందండి, నాకు ఏదో తేడా వచ్చిందండి అని పురాణం వెళ్ళలేవు, రోగం వస్తుంది. కాబట్టి మితభుక్కు, నాలుగు తింటే కడుపు నిండే చోట మూడే తినాలి, మూడు తినే చోట రెండే తినాలి. నిజం చెప్పాలంటే ఎక్కువ కాలం నేను ఆరోగ్యంగా పురాణాలు చెప్పడంలో మితభుక్కే. అటు సూర్యుడు ఇటు పొడిచిన నా ఆహారం ఎంత జాగ్రత్తగా ఉంటుందో నా కూడా ఉండగలిగే ఏకాంత భక్తులేని ఇలాంటి వాళ్ళకి తెలుస్తుంది. గింజుకు చచ్చిపోయినా బయట తిన్నాం. యావత్ జీవితం ప్రయత్నించి నా చేత బయట కొన్నటువంటి స్వీట్లు తినిపించగలిగారేమో అడగండి ఒకసారి లింగయ్య గారిని. అటు సూర్యుడు ఇటు పడిచినా బయట స్వీట్ ఎంత రుచి కలిగినా సరే తినను. తప్పక మా ఇంట్లో తయారు చేయాలి, కొంతమంది నియమనిష్టాగరిష్ఠులే తయారు చేయాలి.
ఎంత తినాలో అంతకు మించి ఒక్క గింజ ఎక్కువ తినను. ఆ మితభుక్కు వల్ల ఇప్పుడు ఇది కర్మగాలి చెప్పవలసి వస్తుంది. ఎందుకు చెప్పవలసి వస్తుందంటే వింటే ఇతరులు దాన్ని అనుసరిస్తారు కనుక, గురువులు ఇలా చేస్తున్నారు కనుక, గురు పరంపరని చాలామంది ఇష్టపడతారు కనుక, గురువులు చెప్పిన వెంటనే మనం కూడా ఈ రోజు నుంచి జాగ్రత్తగా ఉందాం అనుకుంటారు కనుక చెప్పాలి. మేము మేము చెప్పడం ఆత్మస్థుతి కోసం కాదు, లోకశ్రేయస్సు కోసం. గురువు గారు కనుక నేను ఇలా చేయను, నేను తెగ తింటానని చెప్పాడు అనుకోండి, అప్పటి నుంచి మీరు తింటారు. అందువల్ల ఏమిటనమాట, ముందు మితభుక్కు, రెండోది హితభుక్కు. ఏది హితమో తినాలి. మన ఒంటికి ఏది పడుతుందో మన శరీరం చెబుతుందండోయ్, మన శరీరం గ్యారంటీగా చెబుతుంది. ఉదాహరణకి పొరపాటున ఎవడైనా సిగరెట్ కిలోమీటర్ దూరంలో కాల్చినా పొగ నా ముక్కుకు వచ్చిందంటే మూడు పూటలు నాకు ఇబ్బంది కలుగుతుంది. అంటే నా ముక్కు ఏం చెబుతుందనమాట, ఒరే నాయనా ఈ పొగ నీ కొంప ముంచుతోందిరోయ్ అంటోంది. అందుకే గిజగిజలాడిపోతాను. ఉపన్యాసాలు ఎక్కడైనా పొగ వస్తే చాలు, బాబా మీకు పుణ్యం ఉంటుంది, దూరంగా ఎక్కడో ఎవడో కాలుస్తున్నాడు, ఆ పుణ్యాత్ముడికి వెళ్ళి చెప్పండి బాబు, వాడి కాష్టాన్ని బయట కాల్చమనండి అని చెప్పేస్తాను. అంటే ఇక్కడ దాకా నా ప్రాణం గిజగిజలాడుతోంది. ఒక్కొక్కప్పుడు మీరు ఏ వంకాయో తింటే మీ ఒళ్ళు దురద పెడుతుంది అనుకోండి, అప్పుడు మీకు తెలిసిపోతుంది, ఓహో ఈ వంకాయ వల్ల ఒళ్ళు పైత్యం ఎక్కింది, మనకు దురదలు వస్తున్నాయని. కళ్ళు తిరుగుతాయి కొన్ని పదార్థాలు తింటే, కొన్ని పదార్థాలు తింటే మంటలు వస్తాయి. అవి మన శరీరమునకు పడవు అని మన శరీరమే ముందు చెబుతోంది. శరీరమే ఒక గొప్ప వైద్యుడు. అందుకని గరుడ పురాణంలో కూడా ఏం చెప్పారు, హితభుక్కు మితభుక్కు అన్నారు. అదే తీసుకుని మితముగా తినుము, అది హితమైనది, నీ శరీరమునకు పడేదే తిను, నీ శరీరానికి పడనిది నీ మనస్సు చెబుతోంది కనుక వద్దు. ఎందుకు కక్కుర్తి పడ్డాం? ఒక్క పూట కక్కుర్తి పడితే పది పూటల లంఘనం ఉండాల్సి వస్తుందా లేదా? ప్రయాణంలో ఎంత యాతన వస్తుంది? ఒక వ్యక్తికి ఆపాదమస్తకం షుగర్ అనుకోండి, అటువంటి వాడు ఆచితూచి ఆహారం తినాలి. షుగర్ పేషెంట్లు దొరికే కదా అని లడ్డూలు చేయించారు కదా అని కళ్యాణంలో ఒక్కొక్కడు రెండేసి ఇంతంత పతకం లాంటి లడ్డూలు తింటే ఆ తర్వాత ఈ జీవితంలో ముతకైపోతాడు వీడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఆహారము జాగ్రత్తగా తిను, మితముగా తిను, హితముగా తిను, ఈ రెండు అని రెండు పక్షులు అన్నాయి. అప్పుడు ఆయన ఈ పక్షుల్ని ఇంకా ప్రశ్న వేసి ఆ కోతలని గ్రహించి తద్వారా ఏం చేశాడు, ఒక గొప్ప శాస్త్రం చరక సంహిత ఇచ్చాడు. కాబట్టి ఈ రోజుల్లో మనం తరించాలంటే, ముక్తి పొందాలంటే, వైద్య శాస్త్రాన్ని గ్రహించాలంటే పక్షుల యొక్క జంతువుల యొక్క కోతలు అర్థం చేసుకోవాలి, వాటి భాష తెలుసుకోవాలి. అలా తెలియజేసే ఒక మంత్రాన్ని ముందు గురువులు ఇస్తారు. ముక్తికి ముప్పై మూడు సోపానాలను ఉన్నాయి. ముక్తికి ఎన్నున్నాయి? ముప్పై మూడు సోపానాలు. బ్రహ్మకాండలో స్వయంగా భగవంతుడు గరుత్మంతుడికి చెప్పిన మాట. అందులో మొదటిది, గురువు పశుపక్ష్యాదులను ప్రేమించడం, పశుపక్ష్యాదుల భాష అర్థం చేసుకునే మంత్రం ఇస్తాడు.
రెండవది ఏం చేస్తాడు? శరీరము ఆరోగ్యంగా ఉండడానికి కావలసిన యోగ శక్తిని ఇస్తాడు. మూడవది సంపూర్ణ పురాణ జ్ఞానం ఇస్తాడు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ముప్పై మూడు మార్గాలు ఉన్నాయి. ఆఖర్న ఈ జన్మలో ఇక పునర్జన్మ లేకుండా చేసుకోవడానికి సహస్రార కమలమును భేదించుకుని ప్రాణం విడిచిపెట్టడం ఎలాగో చెబుతాడు. ఇది ఆఖరి ప్రక్రియ. శిష్యుడు ఎప్పుడు మృత్యు వస్తుందో కనిపెట్టి ఇంకా మరణం తన దగ్గరకు వచ్చిందని తెలుసుకున్నప్పుడు ఈ పైన బ్రహ్మరంధ్రం అని ఉంటుంది, దానికి సహస్రార కమలం అని పేరు. దీన్ని టక్కన పగలగొట్టుకుని అందులోంచి ప్రాణం బయటికి తీస్తాడు. అందులోంచి ప్రాణం బయటికి తీసుకెళ్లడం అనేది పరమ సాధకులు గురుభక్తులు తప్ప ఎవరూ చేయలేరు. తక్కిన వాడందరికీ ప్రాణములు శరీరములో ఏదో ఒక రంధ్రం గుండా వెళ్ళిపోతాయి. మన శరీరంలో తొమ్మిది రంధ్రాలు ఉన్నాయి. వీటిల్లో ఏదో ఒక రంధ్రం గుండా మాత్రమే ప్రాణం పోతుంది. ఈ నవరంధ్రాలు వరుసగా ఏమిటి? ముందు మలద్వారం, రెండోది మూత్రద్వారం, అక్కడికి రెండు అన్నమాట. ఇక ఆ తర్వాత రెండు కళ్ళు, అక్కడికి నాలుగు అయ్యాయి. రెండు చెవులు ఆరు అయ్యాయి. నోరు ఏడవదయ్యింది. ముక్కులు రెండు, అక్కడికి ఏడు రెండు తొమ్మిది. ఇవి నవద్వారములంటే. తోలు తిత్తి ఇది తూటులు తొమ్మిది తుస్సుమనుట ఖాయం వనరుడా తెలుసుకో అపాయం అని తత్వం పాడేవారు పూర్వం. గుర్తుందా మీకు? వీధుల్లో ఓ ఏకతారా పుచ్చుకుని టింగ్ టింగ్ అని ఈ పాటలు పాడేవారు. ఎంత తేలిగ్గా చెప్పారండి వేదాంత రహస్యం చిన్న పాటలో. అసలు ఆ పాటల్లో ఉంది అద్వైత తత్వం అంతా, వేదాంత సారం అంతా. తోలు తిత్తి ఇది, ఈ శరీరం తోలు తిత్తి అంటే చర్మం. చర్మం ఒక్కసారి తీసేస్తే ఈయన గుర్తుపట్టగలరా? ఒక వ్యక్తిని ఎదురుగుండా కూర్చున్నాడు వాడు, గుండు చేయించుకుంటేనే వాడు ఎవడో తెలియట్లేదు. నిన్నటిదాకా జుట్టు ఉంటే పండులో ఉన్నాడు, ఇవాళ గుండుతో ఉంటే విచిత్రంగా ఉంటాడు వాడు. అటువంటిది మొత్తం చర్మం అంతా తీసేసి వాడిని ఎదురుగుండా నిలబెట్టి who is he అంటే వాడి గురించి ఎవరం చెప్పలేం. నానాయాత్ర పడి డిఎన్ఏ టెస్టులు చేయించి అతి కష్టం మీద వాడో వీడో అని కొంచెం తేల్చగలరు. కాబట్టి మన శరీరమును మన శరీరముగా మన పేరుతో లోకమునకు పరిచయం చేసి గుర్తుపట్టేలా చేసేది చర్మం. అందువల్ల ఈ చర్మమయమైన శరీరము తోలు తిత్తి అనమాట. ఈ తోలు ఉంటేనే మన శరీరం ఉంటుంది. తోలు తీసాక ఇంకా బతుకుతాడు వాడు. తోలు ఉండాలి, దేనికైనా తోలు ఉండాల్సిందే. మామిడి పండుగ కూడా పై తోలు తీసేమంటే ఇంకా లోపలతో కుళ్ళిపోతుంది. ఆ తోలు ఉన్నంత వరకే అది పండులా కనపడుతుంది. అందుకని తోలు తిత్తి ఇది. దీనికి ఎన్నున్నాయి? తూటులు తొమ్మిది. తూట్లు అంటే కన్నాలు, తొమ్మిది అంటే నవరంధ్రములు. ఈ నవరంధ్రాల్లో ఏదో ఒక దాని ద్వారా ప్రాణం వెళ్ళిపోతుందిగా, అందుకని తుస్సు మనుట ఖాయం, తుస్సుని వెళ్ళిపోతుంది. ప్రాణం ఎలా పెడుతుందో కూడా తెలియదండి. ఇంకా టైర్లు గాలన్నా తెలుస్తుంది. ఇప్పుడు ఈ ట్యూబులు వచ్చాయి, కొత్త ట్యూబులు, కొత్త టైర్లు, ట్యూబ్లెస్ టైర్లు. ఇవి గాలిపోతే అంత తేలికే తెలియటం లేదు. పూర్వం ట్యూబులు ఉండేవి. ఆ ట్యూబు ఎక్కడో చోట చిల్లు పడితే చెప్పని శబ్దం చేసుకుంటూ క్రమంగా గాలిపోయేది. అలాంటిదన్నమాట ఈ శరీరం. ఏ సమయంలో పోతుందో తెలియదు. ఈ తొమ్మిది రంధ్రములలో ఏ రంధ్రము గుండా ప్రాణం పోతే ఉత్తమమో మనకి గరుడ పురాణము పదహారవ అధ్యాయం చెప్పింది.
మలద్వారం గుండా ప్రాణం పోయినవాడు అత్యంత నీచుడు, వాడు ఘోర నరకానికి పోతాడు. మనకు ఎలా తెలుస్తుంది? బెడ్ మీద పడిపోయిన వాడు మోషన్స్ అయితే చచ్చిపోయాడంటే అర్థం ఏంటనమాట, వాడి ప్రాణం మలద్వారం గుండా పోయింది. లెట్రిన్కి వెళ్ళాడండి, దామ్మన్నాడండి అంటే వాడి ప్రాణం మలద్వారం గుండా పోయింది. కొందరు మూత్ర విసర్జనకి వెళ్ళిన తర్వాత ఇక ఉండరు, అంటే వాడి ప్రాణము మూత్రరంధ్రము గుండా పోయింది. ఏతుడు అధోగతుల పాలు అవుతాడు. కళ్ళు తెరుచుకుని ప్రాణం విడిచిపెడితే మధ్యమ గతులు అంటే నరకం అనుభవిస్తాడు, మళ్ళీ మానవ జన్మ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ మధ్యమ గతులు అంటే ఏమిటనమాట, నరకానికి వెళ్ళినా వాడికి భూలోకానికి వచ్చాక కుక్క నక్క జన్మలు కాకుండా కొంతలో కొంత నయం ఏంటంటే మళ్ళీ మానవ జన్మ, అది నీచ మానవుడైనా మొత్తం మీద మానవ జన్మ వచ్చే అవకాశం ఉంది. చెవుల్లోంచి ప్రాణం పోయిందనుకోండి, అటువంటి వాడికి మాత్రం పశువు జన్మ వస్తుంది. అంటే చెవుల్లోంచి టక్కన రక్తం వచ్చి చీవులాంటిది వచ్చి ప్రాణం పోతుంది. అప్పుడప్పుడు చెవుల్లో అందుకే దూది పెడతారు చచ్చినాడికి. అందులోంచి ప్రాణం పోతే వాడి అర్థం ఏమిటనమాట, చెవుల్లోంచి ప్రాణం పోయిందంటే చెప్పుడు మాటలు విన్నాడు అని అర్థం. అయ్యో వాడు అలాంటి వాట, వీడు ఇలాంటి వాట అన్నప్పుడు చెవిలో పెట్టి ఆహా అని వింటే ఆ తర్వాత వాడికి గ్యారంటీగా చెవుల్లోంచి పోయే యోగం వస్తుంది. భూలోకంలో ఏ పశువుగా పుడతాడో చెప్పలే. అందుకని ఎవడన్నా చెబితే వినకండి. చెప్పేవాడు ఎప్పుడు చెబుతాడు, చెప్పడం కోసమే వాడు పుట్టాడు, వాడు దరిద్రుడు, నువ్వు వినకు. తెలియక విన్నా ఇక మీదట జాగ్రత్త పడు. ఇహ కొందరి ప్రాణం ముక్కు రంధ్రాల్లోంచి ఢామ్ అంటుంది. అందుకే ముక్కు రంధ్రాల్లోంచి ప్రాణం పోయినప్పుడు సన్నని ఒక రకమైన జిగట లాంటివి బయటకు వస్తాయి తెలుసా. ప్రాణం పోయినప్పుడు అది మనకు తెలుస్తుంది. దరిద్రపు శరీరం, జుగుప్సాకరమైన శరీరం మన శరీరం. ముక్కులోంచి రంధ్రాల్లోంచి వచ్చేది జిగట, చెవుల్లోంచి గులిమి, కళ్ళల్లోంచి పుసికిలు. ఏమిందులండి ఇందులో ఈ శరీరంలో? అయినా ఈ శరీరాన్ని ఏదో పెద్ద గొప్ప అందమైన శరీరంగా భావించి ఈ జుగుప్సాకరమైన శరీరాన్ని దేవసేవకి గురుసేవకి వినియోగించక వ్యర్థం చేసుకుంటున్నారండి జీవుడు. ఒక్క గంట స్నానం చేయటం ఆలస్యం అయితే ఈ శరీరం ఎంత దుర్వాసన వస్తుందో చూడండి. ఒక్కొక్కడు వచ్చి చెయ్యెత్తాడా, ఆ చేతి దగ్గర నుంచి వచ్చే ఆ వాసనకి మూడు రోజులు భోజనం చేయలేం మనం. అంటే ఈ శరీరం అంత భయంకరంగా ఉంటుంది. వాసనామయం, దుర్వాసనామయం, మల మూత్రాదులతో నిండిన దేహం ఇది. అటువంటి ఈ దేహం మీద భ్రాంతితో చెయ్యరాని పనులు ఎందుకు చేయటం? అందువల్ల ఎప్పుడూ చెప్పుడు మాటలు వినకు, కళ్ళతో సాధ్యమైనంత వరకు నీచ దృశ్యం చూడకు, నీ ముక్కుతో ఆ నీచమైన వాయువులు పీల్చకు. అందుకే కొన్ని వ్యసనముల మీద నుంచి వచ్చే వాయువులు కూడా పీల్చొద్దన్నాడు తెలిసిన. పంచమహాపాతకాలలో ఒక పాతకం ఏమిటి? పంచమహాపాతకాల్లో నాలుగు పాతకాలు ఉన్నాయి. ఆ నాలుగు పాతకములు చేసిన వాడితో స్నేహం చేస్తే పంచమహాపాతకం అవుతుంది. ఐదో పాతకం అదట.
బంగారం దొంగతనం చేసినవాడు, బ్రహ్మహత్య చేసినవాడు, తాగేవాడు, వాడితో స్నేహం చేస్తే ఐదో పాపం నీదనమాట. అందుకని తాగుబోతులు వెంటనే దూరంగా పెట్టేయంతే. ఈ వ్యసనములు కలిగిన వాడిని వెంటనే విడిచిపెట్టు. కాలసర్పమును చూచి ఎలా భయపడతామో, భయంకర విషసర్పమును చూచి ఎలా భయపడతామో, వ్యసనపరుణ్ణి చూచి అంత భయపడాలి. మనం వ్యసనపరులు కూడా బాధపడకండి. ఇక్కడి నుంచైనా బాగుపడి భగవన్నామస్మరణ చేస్తే, గురుసేవ చేస్తే అటువంటి వాడు ఈ జన్మలో తరిస్తాడు. మొత్తం మీద ఈ నవరంధ్రాలలో ఏదో ఒక రంధ్రం గుండా శరీరం పోక తప్పదు. ఒక్క ఈ పై భాగం ఉన్నదే, ఇది రంధ్రం కాదు కానీ నవరంధ్రమే. నవరంధ్రాలకు అతీతమైన దశవరంధ్రం, బ్రహ్మరంధ్రం అంటారు దీన్ని. ఈ తొమ్మిది అయితే భూలోకంలో పునర్జన్మనిస్తాయి. ఈ పై భాగములో ఉన్న సహస్రార కమలమును ధ్యాన మార్గం ద్వారా భేదించుకుని ప్రాణం పైకి తీసుకెడితే అప్పుడు ఇక్కడ చిట్లినట్టు తెలుస్తుందిట. చచ్చిపోయినప్పుడు ఇక్కడ కనుక ఒక చిన్న చిట్లు, ఒక పొగులు కనపడి అందులో నుంచి కొంచెం కనబడి కనపడకుండా ఎర్రని ఛాయ వస్తే, అంటే నెత్తురు బొట్టు కనపడితే వాడు ఈ బ్రహ్మరంధ్రమును భేదించుకుని ఊర్ధ్వలోకాలకు వెళ్ళినవాడు. వాడికి ఇక పునర్జన్మ ఉండదు. వాడే వైకుంఠానికో మణిద్వీపానికో కైలాసానికో పోతాడు. నీచ జన్మలు రావు వాడికి. అతడు ఒకవేళ భూలోకానికి రావాల్సి వస్తే స్వేచ్ఛగా వచ్చి ఇక్కడ పను చూసుకుని మళ్ళీ వెళ్ళిపోతాడు. నారదుడు ఉన్నాడండి, ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తాడు, ఎప్పుడు వద్దనుకుంటే అప్పుడు వెళ్ళిపోతాడు. అది ఆయనకి స్వేచ్ఛ. బ్రహ్మరంధ్రమును భేదించుకుని ప్రాణము విడిచిపెట్టిన వాడికి అలాంటి స్వేచ్ఛ లభిస్తుంది. ఊర్ధ్వలోకంలో, అధోలోకాలలో, భూలోకంలో ఏ లోకానికైనా తన ఎంతట తాను ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వెళ్ళగలడు, తిరిగి మరో చోటికి వెళ్ళగలడు, ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి తిరిగి పోగలడు. ఆ స్థాయి పొందాలి. అది గురువులు ఇస్తారు. ఆ గురువులు ఆ ముక్తినిచ్చే ముందు ఏం చేస్తారన్నమాట, పశుపక్ష్యాదుల యొక్క సంభాషణ తెలుసుకునే మంత్రాన్ని కొంతకాలం అనుష్ఠానం చేయిస్తారు. ఈ మంత్రం ఆయా వ్యక్తుల సంస్కారాన్ని బట్టి మూడు నెలలు లేక మ్యాక్సిమం ఆరు నెలల్లో ఆ వ్యక్తులకు ఆ మంత్రం ఫలిస్తుంది.
For more videos like this, subscribe Big T V channel.